నందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికి నా వందనాలు. ఈ యొక్క మీడియా ద్వారా ప్రతిదినము మీరందరూ కూడా ఈ యొక్క వాక్య సందేశాలను చూస్తూ బలపరచబడుతున్నారని నేను నమ్ముతున్నాను. మీ గురించి నిత్యము నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించలాగున మిమ్మల్ని కుటుంబాల నిమిత్తము ప్రతిదినము మీ గురించి ప్రార్థిస్తున్నాను. మీరును నా గురించి ప్రార్థన చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఈరోజు కూడా దేవుడు తన నూతన కృపా వాగ్దానాన్ని అందించారు. మనం చదువుకుందాం. పరిశుద్ధ లేఖనాల్లో యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 9వ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. నేను మీ పక్షమున నున్నాను, నేను మీ తట్టు తిరుగగా మీరు దున్నబడి విత్తబడుదురు. ఆమేన్. అవునండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు ఈ యొక్క ఉదయకాల సమయంలో, నేను మీ పక్షమున నున్నాను. అవునండి, దేవుడు ఎవరి పక్షాన ఉంటాడు, ఎవరి పక్షాన దేవుడు నిలబడతాడు? అలాగే దేవుడు మరి వారి పక్షాన నిలబడడం వలన వారికి కలిగేటటువంటి ఆశీర్వాదాలు ఏంటంటే, దేవుడు ప్రియమైన వారులారా నీతిమంతుల సంతానము పక్షమున నిలబడతాడని కీర్తనల గ్రంథము 14వ అధ్యాయం 5వ వచనంలో ఉంది. అవునండి, దీనుల పక్షాన నిలబడతాడు ఆయన. అలాగే దేవుని సొత్తైన ప్రజల పక్షాన దేవుడు ఆయన వారి పక్షాన నిలబడతాడు, నీతిమంతుల పక్షాన, అలాగే దీనుల పక్షాన, మరి అలాగే దేవునికి ఇష్టమైనటువంటి ప్రజల పక్షాన దేవుడు నిలబడతాడని. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సొత్తైన ప్రజలు దేవుని యొక్క బిడ్డలుగా ఉండి దేవునికి ఎల్లప్పుడూ మొరపెడుతూ ఎవరైతే ఉంటారో వారి పక్షాన దేవుడు యుద్ధము చేసేటటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అయితే వీరి పక్షాన సరే, నా పక్షాన దేవుడు నిలబడితే నాకు కలిగేటటువంటి లాభం ఏంటంటే, అవునండి, నీకు భయం కలగదంట, నువ్వు ధైర్యంగా ఉంటావు. దేవుడు నీ పక్షాన అంటే నీకు భయమే కలగదు. పరిస్థితులు, ప్రతికూల పరిస్థితుల్లో నీకు భిన్నంగా రావచ్చు, వ్యతిరేకంగా రావచ్చు, అనేకమైనటువంటి పోరాటాలు నీ ముందు నిలబడచ్చు. అయితే నువ్వు భయపడనే భయపడవు. అవునండి, మీరు గమనించండి, దావీదు మరి ఇశ్రాయేలు ప్రజలందరూ యుద్ధ ప్రావీణ్యులు ఉన్నారు. యుద్ధములో మరి ఎంతో బలము పొందుకున్నటువంటి వ్యక్తులు. మరి గొల్యాతు అక్కడ సవాల్ చేస్తున్నటువంటి క్రమంలో ఎవ్వరికీ ధైర్యం సరిపోలేదు. నేను వెళ్ళి గొల్యాతును నాశనం చేస్తాను, వాడిని చంపుతాను అనేటటువంటి ధైర్యం ఎవరికి లేదు. కానీ దావీదు పక్షాన దేవుడున్నాడు, దావీదు పక్షాన దేవుడు ఉన్నాడు. దావీదు అంటున్నాడు, భయపడట్లేదు, చిన్నపిల్లోడే అయినా కూడా మరి అన్నలు వద్దన్నారు. మరి ఆ తర్వాత రాజు దగ్గరికి వెళ్ళి మరి నేను అతన్ని యుద్ధం చేస్తాను, అతన్ని ఓడిస్తాను, అతన్ని నేను చంపేస్తాను అన్నప్పుడు సరే అని పర్మిషన్ తీసుకొని ధైర్యంగా వెళ్ళాడు. భయపడట్లేదండి. అతని ఎత్తు చూసి భయపడట్లేదు, అతని బలాన్ని చూసి భయపడట్లేదు, అతడు పెట్టుకున్న కవచాలేమి, అతడు ఏదైతే కూతలు కూస్తున్నా దేనికి భయపడకుండా నేరుగా ధైర్యంగా వెళ్ళి అతన్ని హతమార్చి వచ్చాడండి.
అవును, ఎందుకంటే ఇతనికి భయం లేదు. ఎందుకు భయం లేదంటే దేవుడు ఇతని పక్షాన ఉన్నాడు. దేవుడు ఇతని పక్షాన ఉన్నాడు కాబట్టి దావీదు ధైర్యంగా మరి ఒక గొప్ప విజయాన్ని పొందుకొని ఆ రోజు ఫిలిష్తీయులను ఓడించి ఇశ్రాయేలు ప్రజలకు గొప్ప విజయాన్ని ఇచ్చాడు. ఎందుకంటే దావీదు పక్షాన దేవుడు ఉన్నాడని ఇతను గమనించాడు. మన శత్రువులతో దేవుడు యుద్ధం చేస్తాడండి. నీ పక్షాన దేవుడు యుద్ధం చేస్తాడు. నువ్వు దేవుని కొరకు నువ్వు ఎప్పుడైతే నిందలు భరిస్తావో, శ్రమలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, మరి ఉపద్రవములు నీ ముందున్నప్పుడు నువ్వు భయపడకుండా దేవుడు నా పక్షాన ఉన్నాడు అని నువ్వు ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతావో అప్పుడు దేవుడు నీకు సహకారిగా ఉంటాడు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీ విరోధి నిన్ను ఏమీ చేయలేడు. ఎందుకంటే దేవుడు నీ పక్షాన ఉండి నీకు విజయాన్ని ఇస్తూ ఉంటాడు. దేవుడు నీకు నూతన విజయాలను ఇస్తాడు. దేవుడు నీకు కావాల్సినటువంటి నెమ్మదిని దయచేస్తాడు. నీకు కావాల్సిన సకలాన్ని దేవుడు నీకు ఏర్పాటు చేస్తూనే ఉంటాడండి. ఎందుకంటే ఆయన నీ పక్షాన ఉన్నాడు. దేవుడు నీ పక్షాన ఉంటే నీకు విరోధి ఎవడు చెప్పు? నీకెవరు విరోధులు ఉండరు. ఒకరు విరోధులు ఉండొచ్చు, కానీ వాళ్ళందరూ కూడా ఓడిపోతారు. వాళ్ళందరి మీద నువ్వు విజయాన్ని పొందుకుంటావు. నీకు సమస్యలు రావచ్చండి ఈ యొక్క జీవన విధానంలో. As a Christian, as we are living in the world, we may have lot of temptations and trials. ఈ లోకంలో క్రైస్తవులుగా మనం జీవిస్తున్నప్పుడు, క్రీస్తు వ్యక్తులుగా మనం జీవిస్తున్నప్పుడు, క్రీస్తు సైనికులుగా జీవిస్తున్నప్పుడు మనకు అనేకమైనటువంటి యుద్ధాలు వస్తాయి. అయితే నమ్మకంగా మనము దేవుని కొరకు నిలబడినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవా నువ్వు నా పక్షాన ఉన్నావు అని నేను ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో, నమ్ముతావో, నువ్వు అనేకమైనటువంటి పనుల్లో పూనుకొని విజయాన్ని పొందుకుంటావు. దేవుడు నీ పక్షాన నిలబడితే నువ్వు భయపడవు, నీ శత్రువుల మీద నువ్వు విజయాన్ని పొందుకుంటావు. ఎందుకంటే దేవుడు నీ పక్షాన ఉంటాడు. నీ విరోధులందరి మీద నీకు విజయాన్ని ఇచ్చే దేవుడు నిన్ను గొప్ప విజయంతో నింపుతాడని. కాబట్టి దేవా నీవు నా పక్షాన ఉండు, అప్పుడు నాయనా నేను భయపడను. నా ముందు కొన్ని వేల మంది వచ్చినా సరే ప్రభా, వారందరి మీద నేను విజయాన్ని పొందుకుంటాను అని విశ్వాసం ఉంచు. నా పక్షాన్ని నిలబడమని దేవుడిని అడుగు. దేవుడు నిలబడి నీకు కావాల్సినటువంటి విజయాన్ని ఇచ్చి అనేక మందిని అవమానపరిచి దేవుడు నిన్ను గొప్ప స్థాయిలో ఉంచి ఆ రకంగా నిన్ను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. దేవా, నీవు మా పక్షాన నిలబడితే ప్రభా నాకు విరోధి ఎవ్వరూ ఉండరు నాయన. ఒకవేళ విరోధులుగా వచ్చినట్లయితే ప్రభా, దేవా వారి మీద నాకు విజయాన్ని ఇచ్చి దేవా నా తలను ఎత్తేటటువంటి దేవుడుగానే ఉన్నందుకు మీకు స్తోత్రాలు. నాకు కావాల్సినటువంటి విజయాన్ని ఇచ్చి ప్రభా మీరు నన్ను ఆశీర్వదించడానికి మీరు ముందుగా ఉండి నడిపించుతున్నందుకు కూడా మీకు స్తోత్రాలు. నా పక్షమున మీరున్నందుకు మీకు స్తోత్రాలు ప్రభు. మీడియా ద్వారా అందరైతే వీక్షిస్తున్నారో ప్రభా, దేవా ఇన్ని రోజులు నాయన దేవా వారికి వచ్చినటువంటి నాయన సమస్యల్లో ఒకవేళ కృంగిపోయి ఓడిపోయిన పరిస్థితిలో ఉంటే ప్రభా, నేను నీకు తోడుగా ఉంటాను, నీ పక్షం నేను ఉంటానని నాయన వారిని ధైర్యపరచండి, బలపరచండి. దేవా వారికి కావాల్సినటువంటి విజయాలను దయచేసి ప్రభా, దేవా వారి జీవితాల్లో నెమ్మదిని, దేవా వారికి కావాల్సినటువంటి సమాధానాన్ని, సంతోషాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తూ, ఏదైనా వారికి కావాల్సిన కాపుదల, భద్రతను మీరు దయచేసి ఆశీర్వదించమని, వారి పక్షాన్ని మీరు గొప్ప కార్యాలు చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మీ పక్షానుండి గొప్ప కార్యాలు చేయునుగాక. ఆమేన్.